Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి మరి. సో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ చక్కగా సూర్యకిరణాలతో మీకైతే welcome చెప్తున్నాను నా వ్లాగ్కి అయితే. సో ఇది వచ్చేసి ఫిబ్రవరి స్టార్టింగ్ మంత్ అనేది స్టార్ట్ అయిన నుంచి అక్కడక్కడ ర్యాండమ్గా తీస్తున్న వీడియోలు దాన్ని ఒక వ్లాగ్లా చేసి పెడుతున్నాను అనమాట. అంటే మరీ రోజు డైలీ వ్లాగ్ అయితే నేను పెట్టలేను, కానీ అక్కడక్కడ ఏం జరిగింది ఏం సంగతి అనేది మీతో షేర్ చేసుకోగలను. రోజు ఏం పెడతామండి, ఏం పెట్టినా అది చూడడానికి కూడా బోరుగా ఉంటుంది. అందుకోసమే స్పెషల్ ఏదైనా ఉంటే పెట్టాలి అనిపిస్తుంది అనమాట. సో ఇంకా ఈ సూర్యకిరణాలు వచ్చేసి మాకు రథసప్తమి నుంచి మంచిగా వస్తాయి అన్నమాట దేవుడి గుడిలోకి. అది మీకు చూపించాను. ఇంక ఇది వచ్చేసి మా అబ్బాయి పుట్టినరోజు. మా అబ్బాయి పుట్టినరోజు థర్డ్ అనమాట. అంతకు ముందు రోజు ఫిబ్రవరి 2 వీడియో అనమాట ఇది. ఏంటంటే షాపింగ్కి వచ్చేసాము. ఇక్కడ మాకు దగ్గరగా ఉండే మాల్ ఏదంటే RMZ Galleria mall అనమాట. సో అది వచ్చేసి మాకు దగ్గరలో ఉంటుంది. ఇంకా పిల్లలకి బట్టలు తీసుకోవాలి అని అన్నాను. ఏవైనా కొనాలి అని అంటే ఎక్కువగా నేను ఇష్టపడేది ఇక్కడేనండి. బట్టలు కూడా మంచి క్వాలిటీగా ఉంటాయి. ఇంకా మనకి లోకల్లో అయితే వాళ్ళకి నచ్చటం లేదనమాట ఈ మధ్యన. ఇంకా అందులోనూ వాడు హైట్ ఒకటి పెరిగిపోయాడు, అందువల్ల కరెక్ట్ ఫిట్టింగ్స్ అయితే దొరకడం లేదు. సో ఇక్కడైతే మంచిగా అన్నీ దొరుకుతాయి. ఇంకా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి ఫుడ్డు తేయడానికి, అదే ఏమైనా తినడానికి తీసుకురావడానికి వెళ్ళారనమాట ఇద్దరు. ఇంకా నేనైతే కూర్చున్నాను. ఆ రోజైతే ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది అనమాట మాల్ అనేది. ఎందుకంటే వీక్ డేస్ కాదు, అదే వీకెండ్ కాదు, వీక్ డేస్లో వెళ్ళామన్నమాట. సో అందుకోసం ఇలా ఉంటుంది బయట వ్యూ అయితే. ఇంకా చలికాలమే కాబట్టి కొంచెం చలి అయితే వేస్తుంది. నెక్స్ట్ అదే బర్త్డే అయిపోయిన తర్వాత నేనైతే కిట్టి పెట్టుకున్నాను.
తర్వాత నేను ఊరికి వెళ్ళే ప్రోగ్రామ్ ఉందనమాట. సో అందుకోసం కొంచెం బిజీగా ఉంటాను. మళ్ళీ ఇంకా అలా లేట్ చేసుకున్న మళ్ళీ కిట్టి ఉంది అనేసి అదొక టెన్షన్ అనేసి ఈసారి మా ఇంట్లోనే కిట్టి అనమాట. అందుకోసమే కొంచెం బిజీగా ఉన్నాను. తొందర తొందర షాపింగ్ అయితే ఇంటికెళ్ళి నా పనులు నేను చేసుకోవాలన్నట్టుగా ఉన్నాను అనమాట. బర్త్డేలో కూడాను పెద్దగా నేను రెడీ అవ్వలేదు. ఆ రోజు ఫుల్ బిజీ. సో వాడికైతే మీ అందరూ లేట్గా అయినా విశేష అయితే చెప్పేసేయండి. సో మేము పెద్దగా మీకు ఆల్రెడీ ముందు వీడియోల్లో చెప్తూ ఉంటాను కదా, మాకు సెలబ్రేషన్స్ అనేటివి పెద్దగా నచ్చవు. అలాగనేసి చేసుకోమనేం కాదు, చేస్తాము, మరీ అంత హంగామాగా చేసుకోమన్నమాట. జస్ట్ సింపుల్గా ఫ్యామిలీ మెంబర్స్తోనే సింపుల్గా కేక్ అయితే కట్ చేయించేసి సెలబ్రేట్ చేస్తాను. వాళ్ళకి ఏది ఇష్టమో అది వండి పెడుతూ ఉంటానండి. సో యాక్చువల్లీ వాడు ఏ కోరిక కోరాడో తెలుసా అండి, వాడికి నూడిల్స్ కావాలని అడిగాడు. అది కూడాను బయట నుంచి తెప్పిస్తానంటే వద్దు, నాకు నువ్వే చేయాలి, రామెన్ అదే చికెన్ నూడిల్స్ చేయాలి అనేసి చెప్పాడనమాట. సరేలే చేస్తాననేసి చేసి పెట్టాను. అది విడిగా వీడియో పెడతానులేండి, ఎవరైనా నేర్చుకోవాలి అని అనుకున్నాను. ఇంకా వ్లాగ్లో పెడితే ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేయలేను, అందుకోసం ఆ రెసిపీనే మీకు విడిగా పెడతా, ఓకేనా? సో చాలా బాగుంటుంది, మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. వాడికి ఇష్టమైనవి ఏముంటే అది చేస్తే వాడు ఖుషి అయిపోతాడు. బట్టలు తీసామన్నాం కదా, ఇవేనమాట. ఇంకా పిల్లలు అనేటప్పటికీ చిన్నప్పుడు వేరే, పిల్లలు మనకన్నా ఎదిగిపోతే, అంటే మనకన్నా కొంచెం పెరిగినట్టు కనిపిస్తే ఎంత ఏదోలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళ నాన్నగారు చూడండి వాడి దగ్గర ఎంత చిన్నగా కనిపిస్తున్నారు, వాడంత హైట్ అయిపోయాడు అనమాట. సో మా పిల్లలు మాకన్నా ఎదిగిపోయారు అని చెప్పుకోవడానికి అన్నట్టుగా. సో ఇంకా తల్లిదండ్రులకి పిల్లలు అలాగే కాదండి, చదువుల్లో వాటిల్లో ఎదిగితే ఇంకా హ్యాపీ అనమాట. ఇంకా ఈ అరిసెలు చూపిస్తున్నాను ఏంటి అంటే, ఒకరోజు అరిసెలు పాకం పెట్టాను. యాక్చువల్లీ నాకు అరిసెలు చేయడం రాదు, కానీ ట్రై చేసా, వచ్చాయి. <laughs> సో అది చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఫైనలీ మా ఇంట్లో కిట్టి పార్టీ అనమాట. సో అందరం గ్రీన్ కలర్ థీమ్తో, అదే గ్రీన్ కలర్ శారీస్తో ఇలా రెడీ అయిపోయామన్నమాట. మా ఇంట్లో కిట్టి అనగానే నాకు వీడియో తీసేది తక్కువైపోయింది, ఇంకా నాకు టెన్షన్ ఎక్కువైపోయింది అనమాట. అందరికి ఎలా మర్యాద చేయాలి, ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వస్తారు అని అంటే కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది కదండి. ఆ టెన్షన్లోనే ఉన్నానన్నమాట. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం చక్కగా అన్ని వీడియోలు తీస్తాను. కాకపోతే నాకు ఈ టెన్షన్ వల్ల పెద్దగా వీడియోస్ అనేది తీయాలి అని లేదు. వాళ్ళకి ఎలా చూసుకోవాలి, వచ్చిన వాళ్ళకి ఏం కావాలి, ఏం తింటారు అని అడిగే దీనిలోనే బిజీగా అయిపోయాను అనమాట. సో ఇది సింపుల్ ఎక్స్ప్లెనేషను. అయితే ఆ రోజు లంచ్ అయితే అదే అరటికాయ, నేను అసలు నాకు గుర్తు రావట్లేదండి నిజంగా. అరటికాయ కబాబ్స్లా చేశాను. ఇంకా స్వీట్కి వచ్చేసరికి రవ్వ కేసరి చేశాను, ఇంకా రసం చేశాను, ఇంకా పన్నీరు, ఇంకా పరాటా కర్రీ, అదే పన్నీరు కర్రీకి పరాటా, ఏదేదో చెప్తున్నాను కదా, పన్నీరు విత్ పరాటా. పరాటా ఇక్కడ చూపించట్లేదులేండి. సో ఇంకా ఇక్కడ పప్పు, పాలకూర పప్పు చేశాను. తర్వాత వెజిటేబుల్ పలావ్, అది కూడాను ఉడిపి స్టైల్లో చేశానండి, భలే వచ్చింది. ఇది మీకు ఫుల్ ఎక్స్ప్లెనేషను చూపించగలనో లేదో నాకు తెలీదు, ఎందుకంటే తొందర తొందరగా చేయడం వల్ల నేను ఈ వీడియో అయితే తీసుకోలేకపోయాను. సో ఇంకా వైట్ రైస్, ఇంకా నార్మల్ పెరుగు, సింపుల్గా అయిపోయిందనమాట. సో ఇంకా చాలా ఎంజాయ్ చేసాము ఆ రోజైతే. ఎన్నో వీడియోలు తీసుకున్నాము, రీల్స్ చేసుకున్నాము, ఆడుకున్నాము, పాడుకున్నాము, చాలా ఎంజాయ్ చేసామన్నమాట. సో ఇది అనమాట. అంటే నాకన్నా ముందు కొంతమందిది కిట్టి పార్టీ అయ్యిందండి. మీకు సపరేట్గా అవి పెడతాను. అంటే నాకు ర్యాండమ్గా ఫిబ్రవరిలో జరిగినవి మీకు షేర్ చేస్తున్నాను. సో అంతకుముందే మా ఫ్రెండ్స్ వాళ్ళది అయ్యిందనమాట. నాకన్నా ముందు ఒక 3 మెంబర్స్ది అయింది. సో కాకపోతే ఇందులో ఇంక్లూడ్ చేసేస్తున్నాను అనమాట. సో ఏంటోనండి ఫిబ్రవరి మంత్ నాకు ఎలా గజిబిజి అన్నట్టుగా మీకు అనిపిస్తుందో ఏమో నాకు తెలియదు, కానీ నిజంగానే గజిబిజి గజిబిజిగా అయిపోయింది. ఫిబ్రవరి నెల స్టార్ట్ అయిన నుంచి ఫుల్ బిజీ అనిపించింది నాకైతే. ఇంకా ఇక్కడ చూసారా మా వాషింగ్ మిషన్ పరిస్థితి ఏంటి తెలుసా అండి, డ్రమ్ అయితే పోయింది. నేనైతే ఇంకా కిట్టి పార్టీ ఆ హడావిడి అన్నీ ఉండడంతో ఇంకా బట్టలన్నీ ఒక్కసారి ఆ బెడ్షీట్లని, కాటన్స్ అని అన్నీ పీకి పాకం పెట్టేసరికి అది డ్రమ్ము ఊడొచ్చేసింది అనమాట. కొంచెం రిపేర్కి వెళ్ళింది. ఇప్పుడు బాగా అయిపోయిందిలేండి. మాది తీసుకొని అదే వాషింగ్ మిషన్ తీసుకొని దగ్గర 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు అయినట్టుంది. ఇప్పుడు రిపేర్కి వచ్చిందనమాట. పర్వాలేదులేండి, మంచి కంపెనీ తీసుకున్నాం కాబట్టి ఇప్పటివరకు అయింది. ఇంకా ఏదైనా అయితే ఇంక ఎప్పుడో పోయిందేమో. సో ఇంక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారా, ఇంకా నెక్స్ట్ ఏంటో మరి పండగలు, అదే పండగలు, మన పర్సనల్ పనులు అన్నీ ఒకేసారి వస్తాయి అన్నట్టుగా ఇంకా శివరాత్రి అయితే వచ్చేస్తుంది. ఇంకా నేను ఊరికైతే వెళ్ళాలి, దానికోసమైతే టెన్షన్గా ఉన్నానన్నమాట. అందులో నేను ఇంకా ఫాల్స్ అయితే కుట్టుకోలేదు అనేసి గబా గబా ఫాల్స్ కుట్టుకుంటున్నాను. యాక్చువల్లీ పండగ రోజు అదే శివరాత్రి రోజు ఒక చీర కట్టుకుందాము అన్నట్టుగా ఒకటి పెట్టుకొని అదే ఒకటి కుట్టుకుంటే సరిపోతుంది అనుకున్నాను. తర్వాత మళ్ళీ ఆలోచించాను, మళ్ళీ మిషన్ ఎవడు తీస్తాడు, మళ్ళీ మిషన్ ఎవడు పెడతాడు, ఒకసారి తీసాను కదా అనేసి ఇంకా స్టార్ట్ చేసేసాను అనమాట. దగ్గర 10 చీరలేమో కుట్టానమాట. పిన్ని ఒక 4 శారీస్, ఇంకా నా ఒక 6-7 చీరలు అలా కుట్టుకున్నాను. ఫాల్స్ అయితే నేనే వేసుకుంటున్నానులేండి. ఇంకా బ్లౌజులు అయితే కుట్టే టైం అయితే ఉండడం లేదు, చూస్తున్నారు కదా. అంటే మరీ ఏమి అంత బిజీ అంటే నార్మల్ బిజీనే, కాకపోతే టైం కుదరట్లేదు. మెయిన్ పిల్లలు చదువుకోవడము, ఇంకా వాళ్ళకి డిస్టర్బ్ చేయడం అనేసి సైలెంట్ అయిపోతున్నాను. ఇంకా నార్మల్గా ఇవైతే పెద్ద టెన్షన్ లేదు. వాళ్ళు స్కూల్ అదే కాలేజీలకు వెళ్ళిన తర్వాత అయినా సరే నా పని నేను చేసుకోవచ్చు, పనులన్నీ అయిన తర్వాత కూర్చుంటాను. సో అలా అనమాట. ఇంకా ఈ మధ్యన అలా నొప్పులు కూడా స్టార్ట్ అవుతున్నాయి అనమాట. కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు అవ్వవా అండి, మనకి ఏజ్ పైన పెడుతుంది కదా. సో ఇంకా నేనైతే నెక్స్ట్ ఇంకా వాకింగ్ స్టార్ట్ చేసుకోవాలి, చేయాలి. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేసుకోవాలి అనుకోవడమే కానీ కుదరడం లేదన్నమాట. ఈసారి మాత్రం ఫుల్ స్ట్రిక్ట్గా ఫిక్స్ అయిపోవాలి. పొద్దున్నైనా లేదా సాయంత్రమైనా అలా వాకింగ్కి అయితే వెళ్ళి తర్వాత ఎలాగో ఉండే పనులే కదా చేసుకోవచ్చులే అన్నట్టుగా అనుకుంటున్నాను. కొంచెం మన ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టాలి కాబట్టి ఆలోచిస్తున్నాను. ఏమోనండి, పెద్దగా ఫుడ్ మీద కానీ లేకపోతే ఇంకా లైఫ్ మీద కానీ పెద్ద ఇదే ఉండదు. ర్యాండమ్గా వెళ్ళిపోతూ ఉంటుంది నా లైఫ్ అనేది. అంటే ఏదో నేనైతే ప్లాన్ అయితే గీసుకొని పెట్టుకోను అనమాట. అలా అలా నాకు తోచింది చేయడం, నచ్చింది నచ్చినట్టుగా ఉండడం అన్నట్టుగా చేస్తూ ఉంటాను కాబట్టి పెద్దగా ఆలోచించను అనమాట. సో ఈ రోజుకి ఏం జరిగిందో అది, రేపేం జరుగుతుందో నాకు తెలీదు అన్నట్టుగా ఉంటాను. సో ఇంకా అలా కూర్చుంటే అదే పని చేసుకుంటే మాత్రం అలాగా ఓపికగా చేసుకుంటానండి. లేదు అని అంటే ఇంకా మనకి ఉండే పనులు ఉంటాయి కదా, ఇంటి పనులతో పాటు ఇంకా ఈ ఎడిటింగ్లు కానీ, అదే వీడియోలు ఎడిటింగ్లు కానీ, వాయిస్ ఓవర్ కానీ, ఇంకా వాటన్నిటికీ ఒక టైం అనేది కేటాయించాలి కాబట్టి కొంచెం టైం అనేది నాకు పడుతుంది. అందరిలాగా లైఫ్ అనేది ఉండదు. అంతే, ఒక సిస్టమ్ అనేది ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇంకా దానికి తగ్గట్టుగా మనం ఉండాలి కాబట్టి మనుషులు అంటే అందరూ అంటే జనరల్గా నార్మల్ హౌస్ వైఫ్లా ఉండే లైఫ్ వేరే, ఇంకా ఈ సోషల్ మీడియా కానీ ఇలాంటి వాటిల్లో ఇన్ఫ్లుయెన్సర్లుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటికి ఒక సపరేట్ టైం అనేది మనం కేటాయించాలి కాబట్టి కొంచెం అలా ఇలా ఉంటుందన్నమాట, అటు ఇటుగా. వాటిల్లో మన గురించి మనం పట్టించుకోవడం కొంచెం తక్కువ అవుతుంది. కాకపోతే అప్పుడప్పుడు మనం సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే చాలా కష్టం. మీతోని మాట్లాడుతూ మాట్లాడుతూనే పని అనేది కంప్లీట్ చేసేసేసాను అన్నట్టుగా అనిపించిందండి ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే. సో దానికి తగ్గట్టుగా వెళ్తుంది కదా నా వాయిస్ అనేది, అందుకంటున్నాను అనమాట. సో ఇదండి, ఫాల్స్ కంప్లీట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంట్లో పనులు కూడా అయిపోయాయి అనమాట. ఇంకా శివరాత్రికి పూజ చేసుకోవాలి కాబట్టి ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా దేవుడు సామాన్లన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఉంటుంది ఒక పని అంటే పూజ కానీ ఫెస్టివల్స్ కానీ ఉన్నప్పుడు కొంచెం బిజీగా అయితే ఉంటాను.
సో దానికి తగ్గట్టుగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానులేండి. పనులు అయితే కేటాయిస్తూ ఉంటాను. సో నెక్స్ట్ శివరాత్రి అనమాట. ఆ వ్లాగ్ ఫుల్ వ్లాగ్ ఇందులో షేర్ చేయాలంటే మళ్ళీ ఇంకా వీడియో అనేది చాలా లెంతీగా ఉంటుంది. ఇంకా మా క్వార్టర్స్లో శివరాత్రి ఎలా చేశారు, ఏం సంగతి అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. నెక్స్ట్ శివరాత్రి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందామండి. ఇదండి ఈరోజుటి ఫుల్ వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి మీకు ఇది ఇష్టమైంది అనేది. సో అంతేకాకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొక నలుగురికి షేర్ అవుతుందన్నమాట. అలాగే మన ఛానల్ని ఇంకా అందరికీ చూపించాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసుకోండి. ఇంకా అంతేనండి. ఈ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామా? Thanks for watching. Keep smiling. Bye.